అమావాస్య రోజున పుట్టిన పొత్తు ఏ రకంగా ఉంటుందో ముందే ఊహించామన్నారు మంత్రి కారుమూరి. 5 ఏళ్లలో ప్రజలకు ఏం చేశామో సిద్ధం సభ ద్వారా చెప్పడమే తమ లక్ష్యమన్నారు. రాబోయే రోజుల్లో ఏం చేయాలనేది సీఎం జగన్ దిశానిర్దేశం చేయబోతున్నారని అంటున్న కారుమూరితో తణుకు నుంచి మా ప్రతినిధి మల్లికార్జున్ ఫేస్ టు ఫేస్.
ఎన్నికల్లో విజయమే లక్ష్యంగా వైసీపీ దూసుకుపోతుంది. ఇప్పటికే అభ్యర్థుల ఎంపిక కూడా దాదాపుగా పూర్తి చేస్తూ వచ్చింది. రేపు భీమిలిలో 27వ తేదీ నుంచి సిద్ధం అంటూ ఒక సభను కూడా కార్యకర్తలతో నిర్వహించబోతోంది. దీనిపైన మనతో మాట్లాడేందుకు మంత్రి కారుమూరి ఉన్నారు. సార్ చెప్పండి, మీరేమో సిద్ధం అంటూ రెడీ అవుతున్నారు, ప్రతిపక్షాలు ఇంకా సీట్లు ఎంపిక మేమైనా చేస్తాం మేమైనా చేస్తాం అంటూ రకరకాలుగా జరుగుతుంది. ఏంటి సిద్ధం సభ రేపటి నుంచి ఏం చెప్పబోతున్నారు?
సిద్ధం జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే సిద్ధం అన్నారో దానికి మొత్తం పార్టీ కేడర్తో సహా అందరూ కూడా ఈ కార్యక్రమానికి అటెండ్ అవుతున్నారు. లక్షల మంది దీనికి అటెండ్ అవుతూ వాళ్ళకి దగ్గరగా ఎన్క్లోజర్స్ ఏర్పాటు చేసుకుని ఆ దగ్గరగా వెళ్ళి వాళ్ళతో మాట్లాడే విషయాలు కేడర్ తోటి 5 సంవత్సరాలు ఆయన ఏ రకంగా చేశాడు, ఏ రకంగా పరిపాలన అందించాడు, వాళ్ళు ఇచ్చిన అవకాశాన్ని ప్రజలకు ఏ రకంగా సద్వినియోగం చేశాడు, కార్యకర్తలతో కలిసి ఏ రకంగా ప్రయాణించాడు, అన్నీ ఆయన వాస్తవాలన్నీ కూడా మాట్లాడుతూ రాబోయే రోజుల్లో మనం ఎలా ఉండాలి, ఏం చేయాలనే దాని మీద కూడా దిశ నిర్దేశించే కార్యక్రమాన్ని ఆయన కార్యకర్తలకి నాయకులకి తెలియజేయటం, ఈ కార్యక్రమం సిద్ధానికి రెడీ అవటానికి అన్ని ఏర్పాట్లు కూడా చేయటానికి తొలిగా భీమిలి నుంచి ఈ సిద్ధం మీటింగ్ స్టార్ట్ చేస్తున్నాం. నెక్స్ట్ ఏలూరు 30 అనుకున్నాం, అది 1వ తారీఖుకి ఈరోజే మెసేజ్ వచ్చింది. 1వ తారీఖున సిద్ధం మీటింగ్కి సమయత్తంతోనూ
1వ తారీఖున జరగబోయేటటువంటి సభ ఏలూరులో జరగబోతోంది. ఉమ్మడి గోదావరి జిల్లాలతో పాటు కృష్ణా జిల్లా కూడా. అయితే ఏలూరులో జరగబోయేది అనేది మీకు కూడా కీలకంగా మారిపోతుంది. ఎందుకంటే మీ అబ్బాయి అక్కడి నుంచి ఏలూరు ఎంపీగా పోటీ చేయబోతున్నారు. ఆ సభ ఎలా జరగబోతుందని మీరు ఆశిస్తున్నారు?
ఖచ్చితంగా ఏదైతే అన్ని జిల్లాల కంటా కూడా ఏలూరు జిల్లాల్లో కావాల్సిన కృష్ణా వెస్టు పాత జిల్లాల కార్యక్రమం అక్కడ జరగబోతుంది. దగ్గర దగ్గర చాలా పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరగా ఆయన మాట్లాడే విధానాన్ని అన్నీ కూడా ఇన్ని రేపు యుద్ధానికి సిద్ధం ఎలా కావాలనే దాన్ని ఆయన దశ నిర్దేశించే కార్యక్రమాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా తీసుకుని బాధ్యతగా నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నారు.
పొత్తులో ఉన్న ఇద్దరు నేతలు కూడా ఒకరు 2 టికెట్లు ప్రకటించారని, పవన్ కళ్యాణ్ మరో 2 టికెట్లు ప్రకటించడాన్ని ఏ రకంగా చూస్తున్నారు? అంటే వాళ్ళిద్దరు పొత్తులోనే కొనసాగుతున్నా ఎవరి టికెట్లు వాళ్ళు అనౌన్స్ చేస్తూ వస్తున్నారు?
వాడు ఇప్పుడు ఒకసారి పవన్ కళ్యాణ్ గారు నా తల్లిని తిట్టారు, నా కుటుంబాన్ని ఇదిలోకి లాగారు, నన్ను అల్లరి పాలు చేశారు, వీళ్ళు దుర్మార్గంగా దోచుకు తింటున్నారు, గాది కింద పద్ది కుక్కల్లో తినేస్తున్నారు, ఈ తెలుగుదేశం పార్టీని కుకటి వేళ్లతోటి తీసేస్తాను చించేస్తానన్న వ్యక్తి మళ్ళీ ఆయన సంకనెక్కాడు. అది కూడా ఎక్కడా జైల్లో దొంగలు దొంగలు జైల్లో పంచుకున్నట్టుగా అక్కడే పంచుకుని అమావాస్య పొత్తు. ఈ అమావాస్య పొత్తు ఏ రకంగా ఉంటుందో మేము ఆ రోజే ఊహించాం. వీళ్ళు కూడా ఆ రకంగానే అవుతా ఉంది. అమావాస్య పొత్తులాగే ఉంది, ఇది అమావాస్య అనౌన్స్మెంట్ లాగే ఉంది.
వచ్చే ఎన్నికల్లో విజయం సాధించడమే లక్ష్యంగా ఇప్పటికీ పార్టీ అధినేత తమ కార్యకర్తలని సిద్ధం చేసేందుకు సిద్ధం సభలను అందులో దిశానిర్దేశం చేయబోతున్నారని, అలాగే వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా వైసీపీని ఎవరు ఓడించలేరని, అలాగే అమావాస్య పొత్తు ఏ రకంగా ఉంటుందో ముందుగానే చంద్రబాబు అలాగే జనసేన పొత్తుని ఊహించామని మంత్రి కారుమూరి స్పష్టం చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ కరి శ్రీనివాస్తో మల్లికార్జున్, తణుకు.